కోణార్క్ ఆలయం ప్రపంచంలో ఎంతో గొప్ప ఆలయం. 13వ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయం ఎన్నో దాడులకు తట్టుకుని వందల ఏళ్లు భూస్థాపితమై ఉన్న అద్భుత శిల్ప సౌందర్యంతో ఇప్పటికీ ఆకట్టుకుంటోంది. ఎంతో విజ్ఞానాన్ని అందిస్తోంది కోణార్క్ ఆలయం. పిల్లల్ని కూడా ఈ ఆలయం భలే ఆకట్టుకుంటుంది. ఈ బొమ్మలకు పైభాగంలో వివిధ రకాల సంగీత వాయిద్యాలు, నాట్యం, కుస్తీ లాంటి విభిన్న రకాల కళలున్న శిల్పాలు కనిపిస్తాయి. ఒడిస్సీ నృత్యానికి సంబంధించిన 128 రకాల భంగిమలు చూప తిప్పుకోనివ్వకుండా చేస్తాయి. ఇంకా రాజకీయం, యుద్ధ కళలు, రాజ్య పాలన, శిక్షలు లాంటి ఎన్నో కార్యకలాపాలకు సంబంధించిన శిల్పాలు విద్యార్థుల మెదడుకి పదును పెడతాయి. మరి ఈ ఆలయం గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. 1903వ సంవత్సరం ప్రాంతం ఒరిస్సా ఆలయం పేరు కోణార్క్ సూర్య దేవాలయం. అదే సంవత్సరంలో కోణార్క్ దేవాలయం ప్రధాన ద్వారాన్ని సడన్గా మూసేశారు. ఇసుక, కంకర, మట్టితో కప్పేశారు. ఈ ఘటన జరిగి దాదాపు 118 ఏళ్లు గడిచినా నేటికీ భారత ప్రభుత్వం తలుపులు తెరవలేదు. మీరు కోణార్క్ ఆలయానికి వెళ్ళినప్పుడు ప్రధాన ఆలయ ద్వారం మూసి ఉందనే విషయాన్ని తెలుసుకుంటారు. అప్పుడు మీలో కూడా ఈ ప్రశ్న వస్తుంది, అసలు ఎందుకు ఈ తలుపు మూసేశారని. మరి ఈ ఆలయానికి సంబంధించి, ఈ తలుపుకు సంబంధించి ఎన్నో విషయాలను ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆలయం ఒడిశా రాష్ట్రంలోని పూరి నగరానికి దాదాపు 37 కిలోమీటర్ల దూరంలో చంద్రభాగ నది ఒడ్డున ఉంది. ఈ ఆలయం పేరు కోన్ మరియు అర్క అనే రెండు పదాల నుండి ఉద్భవించింది. కోన్ అంటే మూల, అర్క అంటే సూర్యుడు. దీనిని కోణార్క్ సూర్య దేవాలయం అంటారు. ఈ ఆలయాన్ని 13వ శతాబ్దం మధ్యలో గంగవంశానికి చెందిన మొదటి రాజు నరసింహదేవ్ నిర్మించారు. ఈ ఆలయ నిర్మాణంలో ప్రధానంగా ఇసుక రాయి, గ్రానైట్ రాళ్లు, విలువైన లోహాలు ఉపయోగించారు. ఈ ఆలయం రూపం, ఆకృతి అద్భుతమైన హస్తకళకు ఒక మోడల్గా చెప్తారు. ఇక్కడ 12 జతల చక్రాలను ఉన్న చాలా పెద్ద రథం ఉంటుంది. ఈ రథాన్ని 7 శక్తివంతమైన గుర్రాలు లాగుతూ ఉన్నట్టుగా ఒక చిత్రం ఉంటుంది. సూర్య భగవానుడే ఈ రథంపై కూర్చున్నట్టుగా అనిపిస్తుంది. ఆలయంలోని 12 చక్రాలు సంవత్సరంలోని 12 నెలలను గుర్తు చేస్తాయి. అలాగే ప్రతి చక్రాన్ని 8 అరలతో రూపొందించారు. 7 గుర్రాలు వారంలోని 7 రోజులను సూచిస్తాయి. ఈ ఆలయానికి సంబంధించిన ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఆలయానికి అనుసంధానించబడిన చక్రాలపై నీడ పడడం ద్వారా మనం సమయాన్ని సరిగ్గా, ఖచ్చితంగా అంచనా వేయవచ్చు. ఇది సహజ సూర్య గడియారం అన్నమాట. అదే సమయంలో సూర్య భగవానుడు ఉదయించడం, అస్తమించడం వంటి రెండు ప్రక్రియలను ఆలయ పైభాగం నుండి కూడా చూడొచ్చు. ఇది ఆహ్లాదకరంగా ఉంటుంది. గుడి అంతా ఎర్రటి నారింజ వర్ణాన్ని వెదజల్లినట్టు గుడి ప్రాంగణం ఎర్రని బంగారంతో కప్పేసిన అనుభూతి కలుగుతుంది. ఈ ఆలయం తూర్పు ముఖంగా ఉంటుంది. ఈ ఆలయాన్ని రెండు భాగాలుగా నిర్మించారు. ఒక నటమండపం, నటమండపంలో ఒక ద్వారం ఉంది. ఇక్కడికి సూర్యుని కిరణాలు పడుతూ ఉంటాయి. హిందూ గ్రంథాలు కోణార్క్ ప్రాంతాన్ని సూర్యుడిని ఆరాధించే ముఖ్యమైన ప్రదేశంగా చెప్తాయి.
శ్రీకృష్ణుని కుమారుడైన సాంబుడు సూర్యుడిని ఆరాధించడానికి ఈ ఆలయాన్ని ఎలా నిర్మించాడనే పురాణాన్ని చెబుతుంది. సూర్యుని పూజించడం సాంబునిచే ప్రారంభించబడిందని చెప్తారు. పురాణాల ప్రకారం సాంబుడు 19వ శతాబ్దం బీసీలో మైత్రేయ వనంలో తన 12 సంవత్సరాల సుదీర్ఘ ఆరాధనలో ఉంటాడు. ఆ తర్వాత సూర్య దేవాలయాన్ని నిర్మించాడు. ఈ ఆరాధన వల్ల తాను ఎన్నో ఏళ్ల నుంచి బాధపడుతున్న కుష్టు వ్యాధి నయమైందని చెప్తారు. అలాగే చంద్రభాగా నది ఒడ్డున తపస్సు చేసిన సాంబుడికి విశ్వకర్మ చేసిన సూర్యుడి విగ్రహం దొరుకుతుంది. ఈ ఆలయంలో ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ ఆలయం అసంపూర్తిగా ఉంటుంది. అలాగే ఎన్నో రహస్యాలు ఈ ఆలయంతో ముడిపడి ఉన్నాయి. ఇదొక శాపగ్రస్త ఆలయంగా చెప్తారు. వందల ఏళ్లుగా ఈ ఆలయం ఇసుకలో నిక్షిప్తమై ఉంది. ఈ ఆలయాన్ని నిర్మించిన హస్తకళాకారుడు ఆత్మహత్య చేసుకున్నాడని ఇక్కడి వారు చెప్తారు. రాత్రి సమయంలో ఈ ఆలయం నుండి నృత్యకారులు నృత్యం చేస్తున్నట్టు నాట్యం చేసే శబ్దాలు కూడా వినిపిస్తాయని చెప్తారు. ఇలాంటి ఆలయాన్ని భారత ప్రభుత్వం చాలా కష్టపడి ప్రధాన తలుపు తెరవడానికి ప్రయత్నించి డెసిషన్ మార్చుకుంటూ కనిపిస్తోంది. ఇకపోతే ఈ ఆలయంలో రాత్రిపూట నృత్యకారుల ఆత్మలు ఇక్కడికి వస్తాయని చెప్తారు. ఇక్కడ రాజుగారి ఆస్థానంలో నృత్యం చేసేవారి నృత్యకారుల అడుగుజాడలు కూడా వినిపిస్తాయట. ఈ ఆలయాన్ని మనం తినే శాండ్విచ్ ఆకారంలో నిర్మించారు. దాని మధ్యలో ఆలయ స్తంభాలను పట్టుకుని ఉండే ఇనుప పలకలు ఉంచారు. ఆలయం పైన 52 టన్నుల అయస్కాంతం కూడా ఉపయోగించారు. దీంతో సూర్యదేవుని విగ్రహం గాలిలో తేలుతున్నట్టుగా కనిపిస్తూ అందరినీ ఆశ్చర్యపరిచేలా ఉంటుంది. ఈ అయస్కాంతం ఆక్రమణదారులు తీసుకుపోయారని చెప్తారు. ఆలయంపై ఉంచిన అయస్కాంతం ఇనుముతో చేసింది కాబట్టి సముద్రం గుండా వెళ్లే పడవలు మరియు ఓడలను ఆకర్షించి మునిగిపోయేలా చేసేదని కూడా చెప్తారు. దీంతో నావికులు తమ పడవలను కాపాడుకునేందుకు అయస్కాంతాన్ని బయటకు తీసేశారా? ఈ రాయి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మిగతా రాళ్లను సమాంతరంగా ఉండేలా చేస్తుంది. ఇక దీన్ని తీసేయడంతో స్తంభం సమతుల్యత దెబ్బతినడంతో పాటు ఆలయానికి నష్టం జరిగింది. అయితే ఈ ఆలయానికి సంబంధించిన ఈ విషయం మాత్రం ఏ ఇతిహాస పుస్తకంలోనూ కనిపించదు. వాస్తుశాస్త్రానికి సంబంధించి భారతదేశంలోని అత్యంత ఆకర్షణీయమైన దేవాలయాల్లో ఇది కూడా ఒకటి అని పేరు తెచ్చుకుంది. కోణార్క్ దేవాలయం ఖగోళ శాస్త్రానికి సంబంధించి భవిష్యత్తు తరాల వారికి గొప్ప విజ్ఞానాన్ని అందిస్తుంది. 1568లో ఒరిస్సాలో ముస్లింలు ఆలయాన్ని కూల్చివేయడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఈ కారణంగా ఆలయంలోని ప్రధాన విగ్రహాన్ని తొలగించి సంవత్సరాల పాటు ఇసుకలో దాచేశారు. ఆ తర్వాత విగ్రహాన్ని పూరికి పంపి జగన్నాథ ఆలయ ప్రాంగణంలోని ఇంద్రుని ఆలయంలో ఉంచారు. విగ్రహం ఇంకా లభ్యం కాలేదని కొంతమంది చెప్తున్నారు. అయితే న్యూఢిల్లీలోని నేషనల్ మ్యూజియంలో ఉంచిన సూర్య భగవానుడి విగ్రహం కోణార్క్లోని ప్రధాన విగ్రహమని చాలామంది చెప్తారు. అయితే ఈ విగ్రహం ఆలయం నుండి తొలగించిన తర్వాత కోణార్క్ ఆలయంలో దర్శనాలు నిలిపివేశారు. దీంతో యాత్రికులు రావడం మానేశారు.
ఈ ఆలయం గురించి పట్టించుకోకపోవడం నిర్మానుష్యంగా మారి చాలా ఏళ్లుగా ఇసుకతో అడవులతో నిండిపోయి ఉంది. కోణార్క్ దేవాలయం పునరుద్ధరణ చేయడానికి ముందు శిథిలావస్థలో ఉంది. ఆలయ నిర్మాణ సమయంలోనే కూలిపోయింది. ఎన్నో శాసనాలను అనుసరించి ఆలయం దానంతట అదే దెబ్బతిన్నదని కొందరు పేర్కొంటున్నారు. అయితే కొందరు ఇది సహజమైన కారణమని నమ్ముతారు. 1837లో కోణార్క్ ఆలయాన్ని సందర్శించిన స్కాటిష్ చరిత్రకారుడు జేమ్స్ ఫెర్గూసన్ సిద్ధాంతం ప్రకారం ఇప్పటికీ ఆలయంలో ఉన్న భాగం ఎత్తు 42.67 మీటర్లు మరియు 45.72 మీటర్లు ఉన్నట్టు చెప్తారు. అతని ప్రకారం రాజు కోట ఆలయాన్ని అలంకరించడానికి కొన్ని శిల్పాలు తొలగించారని చెప్తారు. 1901లో పోస్ట్ గవర్నర్ జాన్ వుడ్బర్న్ తగిన చర్యలు తీసుకున్నారు. ఆలయాన్ని ఎలాగైనా రక్షించాలనే ఉద్దేశంతో పునరుద్ధరణ, పరిరక్షణ పనులు ప్రారంభించారు. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకారం కోణార్క్ సూర్య దేవాలయం ఈ పురాతన హిందూ దేవాలయం యొక్క చారిత్రాత్మక శోభను చెక్కు చెదరకుండా ఉండేలా చూసుకుంది. 1984లో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ప్రకటించబడింది. అసలు విషయం గురించి ఇప్పుడు మాట్లాడుకుంటే ప్రస్తుతానికి కోణార్క్ ఆలయంలో ఒకే ఒక్క మంటపం మిగిలి ఉంది. ఈ మండపం లోపలికి వెళ్లే దారులన్నీ కూడా 118 సంవత్సరాల క్రితమే మూసేయడం జరిగింది. ఇప్పటి వరకు వాటిని తెరిచిన వారంటూ ఎవరూ లేరు. అయితే ఇంతకాలం ఇన్నేళ్లు గడిచినా ఆలయ తలుపులు ఎందుకు తెరవలేదన్న ప్రశ్న గురించి ఇప్పుడు అందరిలో తలెత్తుతోంది. అయితే దానికి సంబంధించి ఒక విషయం వింటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఈ ఆలయ ప్రధాన ద్వారం మూసేయడం గురించి ప్రజల్లో మూఢనమ్మకాలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. 19వ శతాబ్దపు చివరి నాటికి ఈ ఆలయం చివరి మంటపం కూలిపోయి పడిపోయే పరిస్థితికి వచ్చేసింది. కానీ ఆ మంటపాన్ని కూలిపోకుండా కాపాడడం కోసం 1901లో అప్పటి గవర్నర్ జాన్ వుడ్బర్న్ చర్యలు తీసుకుని దీన్ని మూసేయించారు. ఈ ఆలయం లోపల ఉన్న దారులన్నిటినీ ఇసుకతో నింపి అన్ని తలుపులు మూసేశారు. ఇది దీని వెనుక ఉన్న అసలు కారణం. అయితే ఈ ఆలయ ప్రధాన ద్వారాన్ని తెరవాలని ప్రయత్నించిన ప్రతిసారి ఏదో ఒక ఆటంకం వచ్చి ఆ పని వాయిదా పడుతూనే వచ్చింది. అలా ఇప్పటికి 122 ఏళ్లు గడిచిపోయాయి. ఇక ఆ ఆలయ ద్వారం మాత్రం ఇప్పటికీ అలాగే ఉంది. ఆలయం పడిపోకుండా రక్షించడానికి నిజంగా ఈ తలుపును మూసేశారా లేదా దాన్ని మూసేయడం వెనుక పెద్ద రహస్యం ఉందా అనే ప్రశ్నకు మాత్రం సమాధానం లేదు. ఈ ఆలయంపై కనిపించే కామసూత్ర చిత్రభంగిమలు యవ్వనంలో ఉండేవారికి ఎన్నో రకాల ప్రేమ పాఠాలు చెప్తాయి. హైందవ సమాజంలో వివాహ వ్యవస్థకు ఎంత ప్రాముఖ్యత ఉందో వేల సంవత్సరాల కిందట నిర్మించిన ఈ శిల్పాలు చెప్తాయి. ఆలయ ప్రధాన ద్వారం దగ్గర కనిపించే సింహం, ఏనుగు విగ్రహాలు చూస్తే అద్భుతంగా అనిపిస్తాయి. సింహం ఏనుగుపై దాడి చేస్తూ ఉంటే ఆ ఏనుగు ఒక మనిషిని చంపుతున్నట్టు తీర్చిదిద్దారు. ఈ చిత్రాలకు అర్థం ఏంటంటే అహంకారానికి పొగరుకి సింహం నిదర్శనం, ఏనుగు ధనానికి ప్రతీక. ఈ రెండు మనిషికి ఉంటే పతనం గ్యారంటీ అనే ఒక మీనింగ్ ఈ శిల్పం చెప్తుంది. ఇలాంటి అద్భుతమైన ఈ కోణార్క్ ఆలయాన్ని మీరు చూసారా? చూస్తే మీకు ఎలా అనిపించింది? అక్కడ ఉన్న విశేషాలు ఏంటో కూడా మాతో షేర్ చేసుకోండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.